ఈరోజు వీడియోలో School Attendance Appలో TaRl టర్ల్ ఎగ్జామ్కి సంబంధించి జనవరి 7, 8 తారీఖులో జరగబోయేటటువంటి బేస్ లైన్ అంటే TaRl already ఇంతకుముందు మనం బేస్ లైన్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి రిజల్ట్ని School Attendance Appలో నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు జనవరి 7, 8 తారీఖులో జరగబోయేటటువంటి TaRl mid line ఎగ్జామ్కి సంబంధించిన రిజల్ట్ని ఎలా ఎంటర్ చేయాలనే విషయం గురించి మనం చూద్దాం. ముందుగా School Attendance App open చేసి ఇక్కడ యూజర్ నేమ్గా School Attendance Appకి మనం పెట్టుకున్నటువంటి అంటే మన ట్రెజరీ ఐడి, నెక్స్ట్ అట్లాగే మనం పెట్టుకున్నటువంటి పాస్వర్డ్ ఎంటర్ చేసి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ని ఈ బాక్స్లో ఎంటర్ చేసి ముందు లాగిన్ అనే ఆప్షన్ ద్వారా యాప్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వగానే హోమ్ స్క్రీన్ ఇలా కనపడుతుంది. ఇలా కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే లాస్ట్లో మనకి TaRL assessment, TaRL assessment అని చెప్పేసి ఆప్షన్ ఉంది. దాని మీద ప్రెస్ చేయాలి. TaRL assessment, TaRL assessment ఉంది, దాని మీద మనం క్లిక్ చేయాలి. దీనిలో ఫస్ట్ లెర్నింగ్ ప్రోగ్రెస్ ఇక్కడ సెలెక్ట్ ఆప్షన్ ఉంది, దీని మీద ప్రెస్ చేస్తే ఇప్పుడు మనం ఇంతకుముందు స్టార్టింగ్లో టర్ల్కి సంబంధించి బేస్ లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేసి వాటికి సంబంధించిన రిజల్ట్ని మనం ఎంటర్ చేస్తాం. ఇప్పుడు మనం ఎంటర్ చేయబోయేది TaRL mid line exam. So ఈ మిడ్ లైన్ ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత క్లాస్, ఇది థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వీటికి సంబంధించి అంటే ప్రైమరీ క్లాసెస్కి సంబంధించి కాబట్టి ఏ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి సంబంధించి మనం ఈ రిజల్ట్ని మనం ఎంటర్ చేయాలనుకుంటున్నామో క్లాసు, సెక్షను సెలెక్ట్ చేసుకుని స్టూడెంట్ నేమ్ మనం కొట్టంగానే ఆ క్లాసులో ఉన్నటువంటి అందరి యొక్క నేమ్స్ మనకి డిస్ప్లే అవుతాయి. తర్వాత ఇక్కడ స్టేటస్ అడుగుతుంది. స్టేటస్ అంటే ఆ రోజు ఆ టెస్ట్కి కన్సర్న్ స్టూడెంట్ అటెండ్ అయ్యాడా లేదా అని చెప్పేసి అనమాట. సెలెక్ట్ చేసుకోవాలి. అటెండ్ అయితే అటెండెడ్, not attended అయితే not attended. Select చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టేటస్ అటెండెడ్ సెలెక్ట్ చేసుకోగానే ఆటోమేటిక్గా మనకి ఇలా డిస్ప్లే అవుతూ ఉంటాయి శాంపుల్ నెంబర్ అని చెప్పేసి. ఇంతకుముందు బేస్ లైన్కి కన్సర్న్ స్టూడెంట్కి మనం ఇచ్చినటువంటి శాంపుల్ నెంబర్ బ్రాకెట్లో వస్తుంది. ఇక్కడ 2 అని డిస్ప్లే అవుతుంది. అంటే అంతకుముందు బేస్ లైన్కి అతనికి ఇచ్చినటువంటి శాంపుల్ నెంబర్ 2 అనమాట. ఇప్పుడు సెలెక్ట్ చేసుకుని ఇప్పుడు కన్సర్న్ స్టూడెంట్కి మనం ఇచ్చినటువంటి శాంపుల్ నెంబర్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ రీడింగ్లో వచ్చేసరికి బేస్ లైన్లో కన్సర్న్ స్టూడెంటు లాంగ్వేజ్కి సంబంధించి లెటర్ 2 స్థాయిలో ఉన్నాడనమాట. ఇప్పుడు అతనికి ఇంప్రూవ్మెంట్ ఎట్లా ఉంది సెలెక్ట్ చేసుకుంటాము. నెంబర్ రికగ్నిషన్, అంతకుముందు లెవెల్ 4లో ఉన్నాడు. సో ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ ఉంటే దాన్ని మనం ఇంప్రూవ్మెంట్, లేకపోతే అక్కడితో మనకు ఆప్షన్స్ లేకపోతే అదే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాం. ఇంకా మ్యాథమెటిక్స్కి వచ్చేసరికి ఆపరేషన్స్, చతుర్వేద ప్రక్రియలు సెలెక్ట్. ఇంతకుముందు వచ్చేసరికి నో ఆపరేషన్స్ ఉంది. ఇప్పుడు వచ్చేసరికి మిడ్ లైన్కి వచ్చేసరికి కన్సర్న్ స్టూడెంట్లో ఏ ఇంప్రూవ్మెంట్ ఉంది, ఎడిషనా, సబ్ట్రాక్షనా, మల్టిప్లికేషనా, డివిజనా అని చెప్పేసి సెలెక్ట్ చేసుకుని ఈ కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా ఈ రిజల్ట్ అనేది సబ్మిట్ అవుతుంది. ఈ రిజల్ట్ అనేది సబ్మిట్ అయ్యి అసెస్మెంట్ డేటా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి కనపడుతుంది. ఈ విధంగా వచ్చినప్పుడు కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించి TaRL MIDLINE టెస్ట్కి సంబంధించినటువంటి ఆ యొక్క రిజల్ట్ని మనం ఇక్కడతో సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేసినట్టు అర్థం. ఈ విధంగా క్లాసులో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా TaRL మిడ్ లైన్కి సంబంధించి ఆ ఫలితాలు మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బ్యాక్ వచ్చి చెక్ చేస్తే మనం ఎంటర్ చేసినటువంటి ఆ స్టూడెంట్ యొక్క నేమ్ వచ్చేసరికి మనకి గ్రే కలర్లోకి మారిపోతుంది అనమాట. అంటే కన్సర్న్ స్టూడెంట్కి డేటా అనేది ఎంటర్ అయ్యిందని అర్థం. మళ్ళీ ఇదివరకు ఎడిట్ ఉండేది, కానీ ఇప్పుడు ఓన్లీ ఎడిట్ ఆప్షన్ ఎనేబుల్ లేదనమాట. ఓన్లీ వన్ టైం ఒకసారి మాత్రం మనం ఎంటర్ చేయాలి. కాబట్టి డేటాని పక్కాగా ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత ఎడిట్ లేదు కాబట్టి ముందుగానే డేటాను చూసుకొని ఎడిట్ చేసుకుంటే మంచిది. ఈ విధంగా School Attendance Appలో జనవరి 7, 8 తారీఖులో జరగబోయే TaRL MIDLINE ఎగ్జామ్కు సంబంధించినటువంటి రిజల్ట్ని మనం నమోదు చేయొచ్చు.